modi సొంత రాష్ట్రమైన గుజరాత్లో భారతీయ జనతా పార్టీ తిరుగులేని ఆధిపత్యాన్ని కలిగి ఉన్న రాష్ట్రం. ఇక్కడున్న 26 సీట్లకు 26 సీట్లు BJP గెలుస్తూ ఉంటుంది. నేను ఈసారి ఈ రిజల్ట్స్కు ముందు నుంచి కూడా చెప్తూ వచ్చాను, గుజరాత్లో పరిస్థితుల్లో పెద్ద మార్పు రాకపోవచ్చు, ఏమైనా వస్తే 1 or 2 సీట్స్లో అటు ఇటు ఉండవచ్చని. ఒక రాజ్పూట్ యాంగర్ ఒక్కటే ఒక ఇష్యూగా ముందుకొచ్చింది. గుజరాత్ పాపులేషన్లో రాజ్పూట్లు 7% ఉంటారు. సో పురుషోత్తం రూపాల కేంద్ర మాజీ మంత్రి రాజ్పూట్లపై చేసిన వ్యాఖ్యలు కొంత డిస్టర్బ్ చేశాయి. అలాగే ఇటీవల సహకార సంఘాల ఎన్నికల్ని కూడా BJP పార్టీ తరఫున పోటీ చేయని ప్రకటించింది. ఎందుకంటే ఇఫ్కో ఎన్నికల్లో పార్టీ అభ్యర్థి ఓడిపోయాడు. నేను దీనిపై కూడా వీడియో పెట్టాను. సరిగ్గా ఇప్పుడు గుజరాత్లో అసెంబ్లీ ఎన్నికలు కూడా ఇదే ఫలితం కనబడ్డది. బనస్కాంటా అనేటువంటి డైరీ ఫార్మర్స్ ఎక్కువ, పాల రైతులు, పాల సహకార సంఘాలు ఎక్కువ మంది ఉండేటువంటి సీట్లో BJP ఓడిపోయి కాంగ్రెస్ గెలిచింది. సో కాంగ్రెస్ కొన్ని దశాబ్దాలలో మొదటిసారి ఇక్కడ ఒక సీటు గెలుచుకుంది. కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలుచుకోక దశాబ్దాలు అయిపోయాయి. సో అందువల్ల 26 సీట్లలో ఒక్క సీటు గెలుచుకుంది. ఇక్కడ కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి ఎన్నికల్లో పోటీ చేసింది. ఆమ్ ఆద్మీ పార్టీ 2 సీట్లలో పోటీ చేసింది. ఒక్క బరూచ్లోనైనా గట్టి పోటీ ఇస్తుంది అనుకున్నారు, కానీ ఆ వాతావరణం ఏమీ కనిపించలేదు. సో అక్కడ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ పెద్ద పోటీ ఇవ్వలేదు. సో 2 సీట్లు ఇప్పుడు గెలుచుకున్న బనాస్ కాంటాతో పాటు పొరుగున ఉన్న పఠాన్ అని ఒక సీట్లో మాత్రమే గట్టి పోటీ కాంగ్రెస్ ఇచ్చింది. సో ఓవరాల్గా BJP ఒక్క సీటు కోల్పోయినా కాంగ్రెస్ పార్టీ ఇన్ని దశాబ్దాల తర్వాత మాకు మళ్ళీ అకౌంట్ ఓపెన్ అయిందని ఆనందపడవచ్చు. కానీ ఇంకొక 1 or 2 సీట్స్లో పోటీ ఇవ్వచ్చు. గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ 11% ఓటింగ్ తెచ్చుకున్నాక యాంటీ BJP ఓటు చీలకుండా కాంగ్రెస్ ఆప్లు కలిశాయి. ఇండియా కూటమి పొత్తు పంజాబ్లో కుదరలేదు, కానీ గుజరాత్లో కుదిరింది. అయినా కూడా BJP ని ఎదుర్కోలేకపోయింది. కారణం ఏంటంటే భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఉన్న తిరుగులేని ఆధిక్యత. ఇప్పుడు amitshah గాంధీనగర్ నుంచి 7 లక్షల పై మెజార్టీతో గెలిచారు. మరో కేంద్ర మంత్రి 7.5 లక్షల ఓట్ల మేరతో గెలిచాడు. సో అంత భారీ మెజార్టీలు ఉంటే దాని బేస్ లైన్ ఎఫెక్ట్ అంటారు. నేను ఇటీవల నిన్న మొన్న కూడా చెప్తూ వచ్చాను. ఈ బేస్ లైన్ ఎఫెక్ట్ వల్ల BJP ని ఓడించడంత సులభం కాలేదు చాలా చోట్ల. అందుకు గుజరాత్ కూడా ఒక రాష్ట్రం. అందువల్ల modi amitshah కు దేశవ్యాప్తంగా modi నాయకత్వానికి కాస్త దెబ్బ తగిలింది. 303 సీట్లు, 303 సీట్స్ నుంచి 240కి పడిపోయినాయి. ఇందులో గుజరాత్లో కూడా ఒక సీటు పడిపోవడం గమనార్హం. అందువల్ల నేషన్ వైడ్ ట్రెండ్ ఉన్నప్పుడు ఎంతో కొంత ఆ ట్రెండ్ యొక్క రిఫ్లెక్షన్ అంతటా ఉంటుంది. కానీ పక్కనే ఉన్న రాజస్థాన్లో 11 సీట్స్ ఇండియా కూటమి గెలుచుకుంది. అంటే 25-25 లాస్ట్ టైం BJP గెలిచింది, ఈసారి 14 సీట్లే గెలిచింది. అందువల్ల రాజస్థాన్తో పోలిస్తే గుజరాత్లో BJP తన తిరుగులేని ఆధిపత్యాన్ని ఇంకా నిలబెట్టుకున్నట్లే అవుతుంది.